చైనా ఆధిపత్యాన్ని అధిగమించి భారత్ జపాన్ అరుదైన భూముల సహకారం. నమస్కారం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, భౌగోళిక రాజకీయాలలో ఇప్పుడు ఒక కొత్త పోరాటం మొదలయ్యింది. ఇది కేవలం దేశాల మధ్య యుద్ధాల గురించి కాదు, అంతకు మించి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రాణం పోసే కీలకమైన ఖనిజాల కోసం జరుగుతున్న పోరాటం. అవే అరుదైన భూములు, రేర్ ఎర్త్ ఎలిమెంట్స్. ఇప్పుడు భారత్, జపాన్ దేశాలు కలిసి చైనా యొక్క అరుదైన భూముల ఆధిపత్యాన్ని అధిగమించడానికి వ్యూహాత్మక మార్గాలను అన్వేషిస్తున్నాయి. ఇది ఎందుకు ఇంత ముఖ్యమో ఇప్పుడు తెలుసుకుందాం. అరుదైన భూములు అనే పేరు వినగానే ఏదో అరుదుగా దొరికే వస్తువులు అనుకుంటాం, కానీ నిజానికి ఇవి భూమిలో చాలా చోట్ల లభిస్తాయి. అయితే వాటిని తవ్వి శుద్ధి చేసి వినియోగానికి సిద్ధం చేయడం చాలా సంక్లిష్టమైన, ఖరీదైన ప్రక్రియ. అందుకే ఈ రంగంలో చైనా దశాబ్దాలుగా తిరుగులేని ఆధిపత్యం సాధించింది. ఈ అరుదైన భూములు అంటే ఏమిటి? ఇవి పదిహేడు రకాల లోహ మూలకాలు. ఇవి ఆధునిక సాంకేతిక ఉత్పత్తుల్లో కీలక పాత్ర పోషిస్తాయి. ఉదాహరణకు స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, డిస్ప్లేలు, వైబ్రేషన్ మోటార్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, మోటార్లలో ఉపయోగించే బలమైన అయస్కాంతాలు, పునరుత్పాదక ఇంధన సాంకేతికతలు, గాలి మరలు, సోలార్ ప్యానెల్స్, రక్షణ పరికరాలు, జెట్ ఇంజన్లు, గైడెడ్ క్షిపణులు, నైట్ విజన్ పరికరాలు, వైద్య పరికరాలు, ఎంఆర్ఐ స్కానర్లు. ఈ జాబితా అంతులేనిది. కరెంటు లేని ప్రపంచాన్ని ఊహించుకోగలమా? అలాగే అరుదైన భూములు లేని ఆధునిక సాంకేతిక ప్రపంచాన్ని ఊహించడం అసాధ్యం. ఇవి లేకుండా మన దైనందిక జీవితంలో ఉపయోగించే చాలా వస్తువులను తయారు చేయలేం. మరి ఈ అరుదైన భూముల విషయంలో చైనా పాత్ర ఏమిటి? దశాబ్దాలుగా చైనా ఈ రంగంలో పెట్టుబడులు పెట్టి మైనింగ్ నుండి శుద్ధి వరకు అన్ని దశల్లోనూ ప్రపంచంలోనే ఆధిపత్యం సాధించింది. ప్రపంచ అరుదైన భూముల ఉత్పత్తిలో దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం చైనా నుండే వస్తుంది. అంతకు మించి వీటిని శుద్ధి చేసే ప్రాసెసింగ్ సామర్థ్యంలో చైనా వాటా ఏకంగా నైంటీ పర్సెంట్ పైనే ఉంటుంది. అంటే ప్రపంచంలోని చాలా దేశాలు ఈ కీలకమైన ఖనిజాల కోసం చైనా పైనే ఆధారపడాలి. ఇది కేవలం వాణిజ్యపరమైన ఆధిపత్యం మాత్రమే కాదు, ఒక వ్యూహాత్మక ఆయుధం. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెరిగినప్పుడు చైనా ఈ ఎగుమతులపై పరిమితులు విధించి ఇతర దేశాలను ఒత్తిడిలోకి నెట్టే అంశం ఉంది. గతంలో కూడా చైనా ఇలాంటి చర్యలు తీసుకుంది. ఉదాహరణకు జపాన్లో వివాదాల సమయంలో అరుదైన భూముల ఎగుమతులను తగ్గించింది. ఇది ప్రపంచ దేశాలకు ఒక స్పష్టమైన హెచ్చరిక. ఈ నేపథ్యంలో భారతదేశం తన సొంత అరుదైన భూముల సరఫరాను బలోపేతం చేసుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తించింది. భారతదేశంలో అరుదైన భూముల నిల్వలు లేకపోలేదు. కొన్ని అంచనాల ప్రకారం ప్రపంచంలోని అరుదైన భూముల నిల్వల్లో భారతదేశం ఐదవ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలో పదిహేను రకాల అరుదైన భూమి మూలకాలు పెద్ద నిక్షేపాలు కనుగొనబడ్డాయి. అలాగే ఒడిశా, కేరళ, తమిళనాడు తీర ప్రాంతాలలో మోనాజైట్ ఇసుకల్లో కూడా అరుదైన భూములు లభించాయి. అయితే వీటిని తవ్వడం, శుద్ధి చేయడం, వాణిజ్యపరంగా లాభసాటిగా తయారు చేయడం అనేది ఒక సవాలు. భారతదేశం కొన్ని అరుదైన భూములను ఉత్పత్తి చేస్తున్నప్పటికీ వాటి ప్రాసెసింగ్ సామర్థ్యం చాలా తక్కువ. మనం ఇంకా వీటిని శుద్ధి చేయడానికి, వినియోగానికి సిద్ధం చేయడానికి ఇతర దేశాలపై ఆధారపడాల్సి వస్తుంది. ఈ ఖాళీని పూరించడానికి భారత ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థలు కృషి చేస్తున్నాయి. చైనా అరుదైన భూముల ఆధిపత్యం వల్ల అత్యధికంగా ప్రభావితమైన దేశాలలో జపాన్ ఒకటి. జపాన్ టెక్నాలజీ రంగంలో ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంది. కాబట్టి ఈ ఖనిజాలపై దాని ఆధారపడడం చాలా ఎక్కువ.
గతంలో చైనా అరుదైన భూముల ఎగుమతులపై పరిమితులు విధించినప్పుడు జపాన్ ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతింది. అప్పటి నుండి జపాన్ చైనాపై ఆధారపడడాన్ని తగ్గించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఆస్ట్రేలియాలోని లైనస్ రేర్ ఎర్త్ వంటి సంస్థల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా ప్రత్యామ్నాయ సరఫరా మార్గాలను సృష్టించుకుంది. జపాన్ అరుదైన భూముల మైనింగ్ మరియు ప్రాసెసింగ్ చాలా అనుభవం ఉంది. వారి వద్ద అధునాతన సాంకేతికతలు, పెట్టుబడులు ఉన్నాయి. ఈ అనుభవం, సాంకేతిక భారత్కు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు భారత్, జపాన్ దేశాలు కలిసి చైనా యొక్క ఆధిపత్యాన్ని అధిగమించడానికి వ్యూహాత్మకంగా ముందుకు వస్తున్నాయి. ఈ సహకారం వల్ల ఇరు దేశాలకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ భాగస్వామ్యం వల్ల ఇరు దేశాలకు లాభం చేకూరుతుంది. సురక్షితమైన సరఫరా గొలుసు. భారత్, జపాన్ కలిసి పనిచేయడం ద్వారా అరుదైన భూముల కోసం చైనాపై ఆధారపడడాన్ని తగ్గించవచ్చు. ఇది ఇరు దేశాలకు దీర్ఘకాలికంగా కీలకమైన వనరుల లభ్యతను నిర్ధారిస్తుంది. సాంకేతికత బదిలీ. అరుదైన భూముల వెలికితీత, శుద్ధి మరియు వాటిని ఉత్పత్తిలో వినియోగించుకోవడంలో జపాన్ కు ఉన్న అధునాతన సాంకేతిక పరిజ్ఞానం భారతదేశానికి అందుబాటులోకి వస్తుంది. భారతదేశంలో పెట్టుబడులు. జపాన్ సంస్థలు భారతదేశంలోని అరుదైన భూముల మైనింగ్ మరియు ప్రాసెసింగ్ ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నాయి. ఇది భారతదేశంలో ఉద్యోగ కల్పనకు, ఆర్థిక వృద్ధికి దోహదపడుతుంది. ఆర్థిక స్వయం ప్రతిపత్తి. కీలకమైన ఖనిజాల విషయంలో స్వయం ప్రతిపత్తి సాధించడం ఇరు దేశాలకు చాలా ముఖ్యం. ఇది ఆర్థిక సుస్థిరతకు, భద్రతకు దోహదపడుతుంది. గ్లోబల్ సప్లై చైన్ వైవిధ్యం. భారత్ జపాన్ సహకారం ప్రపంచ అరుదైన భూముల సరఫరా గొలుసుల్లో వైవిధ్యాన్ని తీసుకువస్తుంది. ఇది ఏ ఒక్క దేశంపై ఆధారపడడాన్ని తగ్గిస్తుంది. ప్రస్తుతం చర్చలు ప్రాథమిక దశలో ఉన్నప్పటికీ ఈ సహకారం ఇరు దేశాలకు చాలా కీలకమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత ప్రభుత్వం ఇటీవల ఖనిజాల తవ్వకానికి సంబంధించిన విధానాలను సరళీకరించడం, విదేశీ పెట్టుబడులను ప్రోత్సహించడం వంటి చర్యలు తీసుకుంటుంది. ఇది జపాన్ కంపెనీలకు మరింత ఆకర్షణీయంగా మారవచ్చు. అయితే ఈ సహకారం విజయవంతం కావడానికి కొన్ని సవాళ్లను అధిగమించాల్సి ఉంటుంది. పర్యావరణ ప్రభావం. అరుదైన భూముల మైనింగ్ మరియు ప్రాసెసింగ్ ప్రక్రియలో పర్యావరణాన్ని హాని కలిగించవచ్చు. పర్యావరణ పరిరక్షణ నిబంధనలను పాటిస్తూ సుస్థిర పద్ధతుల్లో వీటిని వెలికి తీయడం ముఖ్యం. పెట్టుబడులు మరియు మౌలిక సదుపాయాలు. భారీగా పెట్టుబడులు, అత్యాధునిక మౌలిక సదుపాయాలు అవసరం. సాంకేతిక సవాలు. శుద్ధి ప్రక్రియలో సంక్లిష్టతను అధిగమించడానికి నిరంతర పరిశోధన, అభివృద్ధి అవసరం. చైనా ప్రతిస్పందన. భారత్ జపాన్ సహకారంపై చైనా ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఇది అరుదైన భూముల ఎగుమతులపై మరింత ఆంక్షలు విధించే అవకాశం కూడా ఉంది. మొత్తం మీద అరుదైన భూముల విషయంలో చైనాపై ఆధారపడడాన్ని తగ్గించుకోవడానికి భారత్ జపాన్ కలిసి పనిచేయడం ఒక సానుకూల పరిణామం. ఇది కేవలం ఆర్థిక పరమైనదే కాదు, వ్యూహాత్మకమైనది కూడా. ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్థిరత్వం మరియు ప్రపంచ సరఫరా గొలుసుల భద్రతకు ఇది దోహదపడుతుంది. ఈ భాగస్వామ్యం విజయవంతమైతే భారత్ మరియు జపాన్ రెండు ఆధునిక సాంకేతిక యుగంలో తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకోగలవు. చైనా యొక్క ఆధిపత్యాన్ని సవాలు చేస్తూ బహుళ ధ్రువ ప్రపంచం వైపు ఇది ముఖ్యమైన అడుగు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. Please subscribe, share, comment.